తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ కు చెందిన ఈవీ కార్ల కంపెనీ టెస్లా కోసం దేశంలో పలు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. ఉత్తరాదితో పాటు సౌత్ రాష్ట్రాల మధ్య ఈ పోటీ తీవ్ర స్థాయిలో ఉంది. అయితే అందరినీ దాటి ఏపీకి రప్పించడంలో chandrababu ముందున్నారన్న వార్తలు ఆశలు రేపుతున్నాయి. ప్రపంచ దిగ్గజ సంస్థగా ఉన్న టెస్లా తక్కువ ధరకు ఎలక్ట్రిక్ వాహనాలను భారతీయ మార్కెట్లో అందుబాటులోకి తెచ్చేందుకు ఆలోచన చేస్తోంది. దీనికి సరైన ప్రాంతాన్ని దేశవ్యాప్తంగా చూస్తోంది. ఈ నేపథ్యంలోనే టెస్లాను తమ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి. మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ ప్రభుత్వాలు ఎక్కువగా ఒత్తిడి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే దక్షిణాది రాష్ట్రంలోనే ప్లాంట్ ఏర్పాటు చేయాలని టెస్లా ఆసక్తి కనబరుస్తోంది. దీంతో ఏపీతో పాటు తమిళనాడు టెస్లా పెట్టుబడుల ఆకర్షణ కోసం ప్రయత్నిస్తున్నాయి. ఈ రేస్లో ముందుగా ఏపీ ఉన్నట్టుగా తెలుస్తోంది. దానికి కారణం పెట్టుబడులపై నిర్ణయం తీసుకున్న తర్వాత భూసేకరణ, పునరావాసం వంటి పనులు పూర్తి చేసి ప్రాజెక్ట్ ఏర్పాటు చేయాలంటే సమయం వృధా అవుతుందని, ఇప్పటికే సేకరించిన భూములుంటే మేలని టెస్లా భావించడమే. ఇదే పాయింట్ ఆంధ్రప్రదేశ్కు ప్లస్గా మారింది. విశాఖ చెన్నై పారిశ్రామిక కారిడార్లో భాగంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో పరిశ్రమల కోసం ఇప్పటికే సేకరించిన సుమారు పదిహేను వేల ఎకరాల్లో భూముంది. దాన్ని చూపెట్టి టెస్లాను ఒప్పించే ప్రయత్నం ఏపీ ప్రభుత్వం చేస్తోంది. ఇప్పటికే టెస్లా బృందం ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమ జిల్లాలోని భూములు పరిశీలించినట్లు సమాచారం. ఈ భూములకు కృష్ణపట్నం పోర్ట్, ప్రభుత్వం కొత్తగా అభివృద్ధి చేస్తున్న రామాయపట్నం, తమిళనాడులోని చెన్నై పోర్టులు ఈ భూములకు దగ్గరలోనే ఉన్నాయి. వాటి ద్వారా విడిభాగాల దిగుమతికి అవకాశం ఉంటుందని, దగదర్తి దగ్గర విమానాశ్రయాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామంటూ రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. వీటితో పాటు భారీ ఆఫర్లతో టెస్లా బృందాన్ని ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా ప్రయత్నాలు చేస్తోంది. ఇటీవల తన అమెరికా పర్యటనలో భాగంగా Tesla company chief financial officer Vaibhav తనేజాను కలిసి ఏపీలో టెస్లా ఈవీ కార్ల తయారీ యూనిట్ నెలకొల్పే అంశంపై మంత్రి లోకేష్ చర్చలు జరిపారు. తాజాగా chandrababu రంగంలోకి దిగి టెస్లా నొప్పించేలా చర్యలు చేపడుతున్నారు. సీఎం మాస్టర్ మైండ్ తో టెస్లా వస్తే పెట్టుబడులతో పాటు రాష్ట్రానికి అంతర్జాతీయంగా బ్రాండ్ ఇమేజ్ దక్కనుంది.